ఈ డబుల్ రోడ్కు మనకు ఒక ఇరవై గుంటల సైడ్ వచ్చిందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఏమైనా తోటకైనా గెస్ట్ హౌస్ పరంగా అయితే మంచి బాగుంది. ఇరవై గుంటలు డబుల్ రోడ్ ఇది. మనకు ముందు విలేజ్ వచ్చి ఒక హాఫ్ కిలోమీటర్ విలేజ్ వస్తుందండి. జనగాం డిస్టిక్కి ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ట్వంటీ త్రీ కిలోమీటర్లో, మండలానికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. దాదాపుగా ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్ అయితే. ఆ కని దగ్గర నుంచి ఈ కని వరకు వస్తుంది. రెడ్ సాయిల్ భూమి ఇది. స్కేర్ బిట్ ఉంది, రోడ్ లెవెల్ ఉంది, బాగుంది బిట్టు. ఈ చుట్టుపక్కల అంతా పొలాలు ఇవి. ఇక వేరే వాళ్ళు చిన్న గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్నారు ఆడ వాళ్ళ ల్యాండ్లో. మనకు రోడ్ ఫేసింగ్ ఈ కనే దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అది. అక్కడ ఆ కని వరకు ఈ డబుల్ రోడ్ బిట్టు ఇది. వరంగల్ హైవేకి మనకు పదహారు కిలోమీటర్ దూరంలో ఉందండి. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి పదహారు కిలోమీటర్ దూరంలో ఇది. జనగాం డిస్టిక్ నుంచి ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో, మండలానికి నాలుగు కిలోమీటర్ దూరంలో. వంద నుంచి నూట యాభై కడిలు వేసిరండి దీనికి. మంచిగా ఉంది బిట్టు, రెడ్ సాయిల్ ఉంది. తోట పర్పస్కైనా లేదంటే ఏమైనా గెస్ట్ హౌస్ లెక్క కట్టుకొని బాగుందండి. అదంతా రోడే, అది డబుల్ రోడ్ బిట్టు అది.
ప్యూర్ రెడ్ సాయిల్ అంటే మొత్తానికి రెడ్. విలేజ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ లోపే ఉంటుందండి ఈ విలేజ్. మనకు విలేజ్ కూడా కనబడుతుంది చూడండి. ఆ ట్యాంకీ కనబడుతుంది కదా, అది విలేజ్ అండి.